యేసు శాంతిపరచును, యేసు సమాధానపరచును, యేసు నెమ్మదిపరచును, యేసు ఆశ్చర్యపరచును, యేసు ఆనందపరచును, యేసు బాగుపరచును.
దేవాది దేవుడికి వందనాలు. నేను జాబ్ లేకుండా చాలా రోజులు కష్టపడుతున్నాను. ట్రై చేస్తాంటే కూడా దొరకలేదు. గృహ కూడికలు ఇంట్లో పెట్టిన తర్వాత నాకు జాబ్ దొరికింది.
దేవాది దేవుడికి వందనాలు. నాకు బుధవారం నుంచి విపరీతమైన తలనొప్పి, జ్వరము, నడుము నొప్పి, వీపుల నొప్పి ఎక్కువగా ఉన్నింది. చాలా కష్టంగా ఉన్నింది కూడా. అలాంటప్పుడు శుక్రవారం నైటు పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేయించుకున్నాను. పరిపూర్ణంగా ఆ దినం నేను మెడిసిన్ కూడా వేసుకోకుండా, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళనీయకుండా సంపూర్ణమైన ఆరోగ్యం నాకు ఇచ్చినాడు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన.
దేవాది దేవునికి స్తోత్రాలు. పెద్ద కొడుకు పేరు ఉమేష్. వాడికి బుధవారం నుంచి విపరీతమైన జ్వరము, కాళ్ళంత నొప్పులుగా ఉన్నాయి. బాబుకి టాబ్లెట్ తెచ్చినప్పుడు కూడా ఏమాత్రం జ్వరం తగ్గలేదు. బేసార్ నైట్ ఫాస్ట్ తీసుకొచ్చి ప్రార్థన చేయించాను. ప్రార్థన చేసిన 10 నిమిషాలకంత బాబుకు ఒళ్ళు నొప్పులు, జ్వరం నుండి పరిపూర్ణ స్వస్థత కలిగింది.
నాకు పొల్లు నొప్పికని ప్రార్థన చేసుకున్నాను. పొల్లు నొప్పి బాగా అయిపోయింది. దేవుడికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
నాకు ఎదురుమ్మంతా నొప్పిగా ఉన్నింది. బల్లలో పాల్గొన్నాక ఎదురుమ్మంతా తగ్గిపోయింది. దేవుడు నాకు బాగా చేశాడు. దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
నాకు పోయిన వారంలో చెయ్యి ఇరిగింది. చాలా ఇబ్బంది పడ్డాను. చాలా నొప్పిగా ఉండింది. అసలు వర్క్కి వెళ్ళలేనేమో అని అనుకున్నాను. అలాంటప్పుడు డాక్టర్ దగ్గర ఈస్లాపురం వెళ్ళాను. అతను చెయ్యి జారింది, కట్టు కట్టాడు. అలాంటప్పుడు పోయిన వారం చర్చికి వచ్చాను. దేవుడితో ఒప్పందం చేసుకున్నాను. ప్రభు, నాకు చేయి నొప్పిని తీసివేస్తే వచ్చే వారం నేను సాక్ష్యం చెప్తాను అనే ఒప్పందం చేసుకున్నాను. అప్పుడు దేవుడు నాకు వెంటనే స్వస్థతను ఇచ్చాడు. డాక్టర్ గారు చెప్పారు, 10 డేస్ కంపల్సరీ ఉండాలి, ఈ కట్టు ఇప్పకూడదు, చేయి జారింది అని చెప్పారు. కానీ దేవుడితో నేను ఒప్పందం చేసుకున్న ఒప్పందానికి దేవుడు నాకు స్వస్థతనిచ్చాడు. నాకు దేవుడు స్వస్థత కలిగించినాడు. దేవుడు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
చాలా రోజులుగా నొప్పిగా ఉండేది. స్వస్థతారాధన రోజున ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన రోజే ఆమె నడుము నొప్పి బాగైపోయింది.